ఇప్పుడు వచ్చాడు ఎక్కడి నుంచి చెప్పండి నేను నీ క్రియేటివిటీ నా దగ్గర టెక్నికల్ ఏముంటదండి ఇక్కడ చూడండి ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్ ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి బస్సు లో ఎటువంటి ఫ్యూల్ గానీ లేదంటే అటువంటిది లేదు బస్ లో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు రెండో డ్రైవర్ ఎక్కడ ఉన్నాడో తెలియదు పంతొమ్మిది మంది ప్రయాణికులు బస్ లో ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు ఒక డ్రైవర్ అయితే ఒక అతను మన అదుపులో ఉన్నాడు రెండో మెయిన్ డ్రైవర్ ఇంకా అదుపు ఎక్కడ ఉన్నాడో తెలియదు రావచ్చు యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు ముప్పై తొమ్మిది మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తామండి ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళు మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అన్నీ ఇప్పుడు మొదట ముందు ఈ పని అయిన తర్వాత అన్ని అందరినీ డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్ లేదండి ఇక్కడ యా ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి బస్సులో ఇంక్లూడింగ్ ద డ్రైవర్స్ బైక్ బైక్ బస్సుని హిట్ అయిందా బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది ఊ హ్యావ్ టు కన్ఫర్మ్ బట్ బైక్ అయితే కిందకి వెళ్ళిపోయింది మీరు చూసారు బస్ కిందకి వెళ్ళిపోయింది సో ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి సో ఈ ఫార్టీ వన్లో కుడ్ ట్రేస్ ట్వంటీ వన్ సో ఇంకా ట్వంటీ ఎట్ టు ట్రేస్ ట్వంటీలో ఇప్పుడు మనకి ఇలెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది ఇంకొక లెవెన్ మనకి జీజహెచ్ లో ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్పిటల్ లో తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ మొత్తం కలిపి మనం ట్వంటీ వన్ వి కుడ్ ట్రాక్ డే ఆర్ సేఫ్ అండి మిగతా ట్వంటీలో లెవెన్ వి కుడ్ ట్రేస్ ద బాడీస్ అది ఒకటి మనం ఇంకా కన్ఫర్మ్ చేయాలి అది కన్ఫర్మ్ అండి వాళ్ళందరూ స్టేబుల్ గానే ఉన్నారండి చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి వాళ్ళంతా కూడా స్టేబుల్ గా ఉన్నారు జీజహెచ్ లో ఉన్నారు మాట్లాడేం వాళ్ళకి ఇబ్బంది అయితే లేదండి ప్రాబ్లమ్ అది వి ఆర్ ఎట్ కన్ఫర్మ్ అండి అంటే ఇప్పుడు ఇరవైలో పదకొండు తీయగలిగామో ఇంకా తొమ్మిది మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి మీరు డ్రైవర్ చెప్పారు వాళ్ళ గురించి అంటే డ్రై ఒకటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలా మంది కొంచెం స్లీప్ లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయింది మెయిన్ గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి బస్ డోర్ ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటాం లేదండి యా చేస్తామండి డ్రైవర్స్ తప్పించుకోగలిగారండీ డ్రైవర్స్ దూకేశారు వాళ్ళు తప్పించుకోగలిగారు హైదరాబాద్ నుంచి వచ్చారండి మొత్తం ప్రయాణికులు బెంగళూరు వెళ్తున్నారు ఆ మాక్సిమం అంతా కూడా హైదరాబాద్ లోనే ఎక్కారండి ట్రేసింగ్ అండి ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళకి చెప్పడం అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము సో వీళ్ళు హెల్ప్ అండి ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంతా కూడా